విజయనగరం జిల్లాలో ఒకే గ్రామంలో 50 మందికి పింఛను కోత. వైఎస్ఆర్సీపీకి ఓటు వేశారనే కారణంతో వంగర మండలం శివాం గ్రామంలో దివ్యాంగులకు, వృద్ధులకు, వితంతువులకు కక్ష కట్టి పింఛన్ తీసివేయించిన తెలుగుదేశం పార్టీ నేత. కనీసం విచారణ కూడా జరపని అధికారులు. నోటీసులు చూసి సచివాలయం దగ్గరికి వెళ్లిన బాధితులు మళ్ళీ వస్తామని చెప్పి అక్కడ నుండి జారుకున్న సిబ్బంది.
10 సంవత్సరాలు అవుతుంది. నా భర్త ఉన్నాడని నా పెన్షన్ తీస్తారు. నా భర్తను తెచ్చి నాకు ఇమ్మనండి, నా పెన్షన్ వచ్చేస్తాను.
నేను ఫ్యాన్ గుర్తు ఓటేసానని అది అన్యాయంగా పెన్షన్ తీశారు. మేము ముగ్గురు ఆడపిల్లలము, మేము పేదవాళ్ళము, మాకు భూమి లేదు, ఏమీ లేదు. ఈ పెన్షన్ ద్వారా మేము బతకవలసింది వస్తుంది.
వేస్తానండి.
10 సంవత్సరాలు అవుతుంది. నా భర్త ఉన్నాడని నా పెన్షన్ తీస్తారు. నా భర్తను తెచ్చి నాకు ఇమ్మనండి, నా పెన్షన్ వచ్చేస్తాను.
నేను ఫ్యాన్ గుర్తు ఓటేసానని అది అన్యాయంగా పెన్షన్ తీశారు. మేము ముగ్గురు ఆడపిల్లలము, మేము పేదవాళ్ళము, మాకు భూమి లేదు, ఏమీ లేదు. ఈ పెన్షన్ ద్వారా మేము బతకవలసింది వస్తుంది.
వేస్తానండి.
మోహన్ రావు.